ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 315వ నామం క్రోధకృత్ కర్త అని నామం. క్రోధకృత్ కర్త, దుర్జనులను కోపించి శిక్షించి మళ్ళీ జగత్తుని పాలించేటువంటి ప్రభువు. దుర్జనుల్ని కోపిస్తాడు, శిక్షిస్తాడు, జగత్తునంతా పాలిస్తాడు. అటువంటి ప్రభువు కనుక క్రోధకృత్ కర్త అన్నారు. అది శంకరాచార్యుల వారు వ్యాఖ్యానించారు. భక్తుల మీద ఆగ్రహం పూనేటువంటి దుష్టుల మీద ఆగ్రహం పూనుతాడు పరమాత్మ. ఎందుకు అంటే ఎప్పుడో ఎన్నిసార్లు మనకి చెప్తూ ఉంటారు, స్వామిని ఏమన్నా అన్నా, స్వామిని నిందించినా కూడా సహిస్తాడు, కానీ తన భక్తులని బాధ పెట్టిన హింసించిన అన్న మరి ఏ మాత్రం సహించడు పరమాత్మ. ఆదుకుంటాడు, ఆ బాధ పెట్టిన వాళ్ళని శిక్షించి తీరతాడు. అదే అందుకే క్రోధకృత్ కర్త అన్నారు. ఆగ్రహం భక్తుల మీద ఎవరైతే ఆగ్రహాన్ని చూపిస్తారో వాళ్ళ మీద ఆగ్రహాన్ని తప్పకుండా చూపిస్తాడు. మరి ప్రహ్లాదుడి మీద ఆగ్రహం చూపిన తండ్రినే మరి పరమాత్మ ఆ హిరణ్యకశిపుడి మీద ఆగ్రహాన్ని చూపించాడు కదా. మరి ఊరుకోడు, తన భక్తుల్ని బాధ పెట్టినటువంటి వాళ్ళని శిక్షించి తీరతాడు అని శంకరాచార్యులు వారు చెప్తే, విశిష్టాద్వైత ద్వైత వ్యాఖ్యాతలు పరాశరులు మరి సత్యసంధులు కూడా ఈ అర్థాన్నే వ్యక్తీకరించారు. సజ్జనులు స్వామిని ఓం క్రోధకృత్కర్త్రే నమః అని శ్లాఘిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంకొక అర్థాన్ని కూడా మనం తెలుసుకుందాం. క్రోధకృత్ అన్నారు కదా, ఈ విధంగా కోపం కలగటం వలన జీవులు ఏం చేస్తారు? ద్వేషం పెరుగుతుంది, ద్వేషం వల్ల గొడవలు, మరి ఆ కొట్లాటలు. అదే దేశాల మీద వస్తే యుద్ధాలు కల్పించుకుని తమని తామే శిక్షించుకుంటున్నారు.
మరి ఆ ద్వేషం వల్ల యుద్ధమే జరిగింది. మరి మన ఆ ద్వేషం ఉన్న వాళ్ళ తరపున ఎవరు చనిపోవట్లేదా అంటే చనిపోతున్నారు కదా, ఎంతో మందిని కోల్పోతున్నారు. అది తమకు తాము వేసుకునే శిక్షే అంటున్నాడు పరమాత్మ. కొన్ని వేల మందిని ఒక్కసారిగా సంస్కరించాలంటే భగవంతుడు క్రోధమూర్తిగా అవతరిస్తాడు. అంటే ఆ దుష్టులని సంహరించటానికి క్రోధమూర్తిగా అవతరించి వాళ్ళని సంహరిస్తాడు అని ఇక్కడ చెప్తూ, దీనివల్ల వాళ్ళ దుష్కార్యాలకు శిక్ష పడటమే కాకుండా ప్రాణాన్ని తెగించి పోరాడేటువంటి మొన్న మంచి గుణాలు ఉన్నటువంటి అనేక మందిని రక్షిస్తూ ఉంటాడు. ఇప్పుడు మంచి గుణాలు అప్రయత్నంగా అనేక మందికి సంక్రమిస్తూ ఉంటాయి. ఒక బాధ, ఒక దెబ్బ తగిలిన తర్వాత అమ్మో ఇటువంటి దెబ్బ ఇంకోసారి తినకూడదు, తినకుండా ఉండేలాగా మనం ప్రవర్తించాలి అని అనుకుంటూ ఉంటాం కదా. అలాగే ఇప్పుడు ప్రాణాలను తెగించి పోరాడతారు, వాళ్ళల్లో ఆ గుణాలు మారి అప్రయత్నంగా మంచి గుణాలు వస్తాయి. ఆ రాని వాళ్ళని ఆయనే సంహరిస్తాడు. ఈ విధంగా ప్రపంచంలో ఉన్నటువంటి మానవులని సంస్కరించటానికి భగవంతుడే క్రోధాన్ని కల్పిస్తాడు. మరి ఆ క్రోధాన్ని కూడా ఉపసంహరించుకోవటం కూడా ఆయనే చేస్తాడు అని. అంటే క్రోధాన్ని కల్పించేది ఆయనే. ఎందుకు? దుష్టుల యొక్క శిక్ష కోసం కల్పించేది ఆయనే, మళ్ళీ దాన్ని సంహరించేది ఆయనే అని చెప్తున్నారు. కర్త అంటే జీవులు వాళ్ళు చేసే పనులకి వాళ్ళే కర్తలం అనుకుంటారు. స్వతంత్రించి మేమే సొంతంగా సంకల్పించి చేస్తున్నాము అని జీవులు అయినటువంటి వాళ్ళు మనము అనుకుంటూ ఉంటాం. ఏది చేసినా నేనే చేశా, నేను అంటే అజ్ఞానములో మేను భావం, జ్ఞానములో ఆత్మభావం. నేనే చేశా నేనే చేశా అంటే ఇక్కడ మేను భావంతో అజ్ఞానములో శరీరమే చేస్తోంది అనుకుంటారు.
శరీరమే చెయ్యగలదా అంటే శరీరము చేస్తుంది, కానీ ఎవరి ద్వారా చేస్తుంది అంటే పరమాత్మ యొక్క చైతన్యము శరీరములో ఉంటేనే శరీరము చెయ్యగలదు. కానీ ఆ చైతన్యము లేకపోతే జడమైపోతుంది, శరీరమేమీ చెయ్యలేదు. కనుక ఈ శరీరమే చేస్తుంది అనుకోవటం అసత్యం. ఇది చేస్తోంది అనేది సత్యం కాదు. మరి వాళ్ళల్లో కోరికలు వాళ్ళ చేత ఈ పనులన్నీ చేయిస్తూ ఉంటాయి. సృష్టిలో సకల జీవుల్ని కూడా వాళ్ళ వాళ్ళ కోరికలకి మరి స్వభావాలకి బద్దులై పని చేస్తూ ఉంటారు. ఆ స్వభావాల్ని బట్టి కోరికలు వస్తాయి, కోరికల్ని బట్టి వాళ్ళ పనులు ఉంటూ ఉంటాయి. ఎట్లాంటి వాడైనా సరే, చివరికి దేవతలకైనా సరే స్వతంత్రం అనేది లేదు. ఎందుకని? స్వాతంత్రం అంటే వాళ్ళకి వాళ్ళు చెయ్యలేరు, వాళ్ళల్లో పరమాత్మ యొక్క చైతన్యం ఉంటేనే చెయ్యగలరు అని అర్థం. దాంట్లో జీవులు తప్పనిసరి అయి చేస్తున్నారు, మరి లేదా తామే కర్తలమనేటువంటి భ్రాంతితో చేస్తూ ఉన్నారు. మరి ఈ కర్మలు కోరికలు ఉన్నాయి, కోరికలను బట్టి కర్మలు చేస్తారు. అబ్బా ఇది తప్పట్లేదు, దీనికోసం ఇది చెయ్యాల్సి వస్తుంది అనుకుంటారు. తప్పట్లేదు నేనే చేస్తున్నాను అనుకుంటారు. మరి చాలామందికి తమకి ఒక స్వభావం ఉన్నదని కూడా తెలియదు. అంటే ఇటువంటి స్వభావం ఉన్నది అని తెలియదు. మహర్షులు మరి ఇంకా దేవతలు దీన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. స్వభావము, స్వ అంటే సొంత, భావము అంటే ఆత్మభావము అనేది మామూలుగా ఉన్న వాళ్ళకి తెలియదు. అసలు స్వభావం ఎవరికి తెలియదు, జ్ఞానులకి, మహర్షులకి, దేవతలకే తెలుస్తుంది. అప్పుడు వాళ్ళ వాళ్ళ యొక్క స్వభావాన్ని వాళ్ళు గుర్తించి దాన్నే మళ్ళీ భగవంతుడు ఆజ్ఞగా తెలుసుకుని దాని యందు యథార్థమైనటువంటి బుద్ధితో పనిచేస్తూ ఉంటారు. అంటే అప్పుడు కూడా పరమాత్మ యొక్క ఆజ్ఞగా స్వీకరించి దాని యందు యథార్థ బుద్ధితో చేస్తూ ఉంటారు. యథార్థ బుద్ధి అంటే ఉన్న యథార్థం ఏమిటి? పరమాత్మ యొక్క సంకల్పము, పరమాత్మ యొక్క కర్మ. అంటే ఆయనే సంకల్పించాడు, ఆయనే చేస్తున్నాడు, ఆయనే నిర్ణయించాడు అనేటువంటి యథార్థ బుద్ధి అన్నమాట. అప్పుడు వాళ్ళ స్వభావం వాళ్ళని బంధించదు.
దానివలన వాళ్ళు తమ స్వభావానికి అతీతులు అవుతారు. కానీ కర్తవ్యం మాత్రం ఆపరు. గాలికి వీచటం ఎంత సహజమో, నీటికి ప్రవహించటం ఎంత సహజమో, సూర్యుడు కాంతినివ్వటం అనేది ఎంత సహజమో, అంటే వాళ్ళ స్వభావాలు ఇవన్నీ ఆయా దేవతలకి అంటే లేక ప్రజ్ఞలు ఇది తమను తప్పనిసరిగా గాక తమకి భగవంతుడు తమను అనుగ్రహించటానికి అప్పచెప్పిన కర్తవ్యంగా తెలుసుకుని సంతోషంతో సృష్టిలో ఉన్నటువంటి జీవులకు ప్రీతికరంగా తమ ధర్మాల్ని నిర్వహిస్తూ ఉంటారు. అంటే ఈ పంచభూతాలు, సూర్యుడు, మరి అగ్నిదేవుడు, వాయుదేవుడు వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు? ఇది అంతా భగవంతుని ఆజ్ఞగా మనకు ఆయన ఈ పనిని మనకి అప్పచెప్పాడు అనేటువంటి భావంతో వాళ్ళు చేస్తూ ఉన్నారన్నమాట. అటువంటి భావంగా, అటువంటి కర్తవ్యంగా తెలుసుకొని చేసేటప్పుడు ఎంతో ఆనందంగా ఉంటుంది. అటువంటి సృష్టిలో ఉన్నటువంటి జీవులకు ప్రీతికరంగా తమ ధర్మాల్ని నిర్వహిస్తూ ఉంటారు. అటువంటి భావంతో తన కర్తవ్యాన్ని, ధర్మాల్ని చక్కగా ఆనందంగా నిర్వహిస్తూ ఉంటారు. కానీ మరి జీవులకి, సామాన్య జీవులకి తెలియదు. తెలిసినా తెలియకున్నా కూడా వాళ్ళ యొక్క స్వభావం వారి చేత పని చేయిస్తూనే ఉంటుంది. ఆ విధంగా పని చెయ్యటానికి కారణం కూడా ఆ భగవంతుడే కనుక ఆయన్ని కర్త అన్నారు. ఇప్పుడు కోరికలను కలిగించేది ఆయనే, కోరికలకు తగినటువంటి ప్రవర్తనను, స్వభావాన్ని, భావాల్ని, కర్తవ్యాన్ని, కర్మల్ని ఇచ్చేది ఆయనే. మరి కాకపోతే ఏమిటంటే ఇవన్నీ నేనే చేస్తున్నాననేటువంటి భ్రమలో ఉన్నప్పుడు అది సత్యము కాదు, అసత్యము. ఇది భగవంతుడి ఆజ్ఞగా చేస్తున్నాను, ఇది భగవంతుడి యొక్క భగవంతుడి ఆజ్ఞతో కర్తవ్యంగా స్వీకరించి నేను చేస్తున్నాను అనేటువంటి భావం భగవంతుడికి ప్రీతిపాత్రమవుతుంది. అటువంటి వాళ్ళు భగవంతుడికి ప్రీతిపాత్రులు అవుతారు. అట్లా పని చేసినప్పుడు పరమాత్మకు దగ్గర అవుతారు.
అలా మరి వాళ్ళ యొక్క స్వభావాలకు కూడా అతీతులు అవుతారు. అంటే కర్తవ్యాన్ని ఆచరిస్తారు, కానీ అది నేనే చేస్తున్నాననేటువంటి భావం లేదు గనక వాళ్ళకి ఏ ఫలాలు ఉండవు. చక్కగా భగవంతుని ధ్యాసలో భగవంతుని ఆజ్ఞగా కర్తవ్యాల్ని చేస్తూ జగత్తుని ఆనందపరుస్తూ ఉంటారు. అదే వాళ్ళు మహానుభావులు, మహర్షులు, పంచభూతాలు మరి జ్ఞానము కలిగినటువంటి మహాత్ములు చేసేటువంటి విధానం అది. అట్లా ఆ ధర్మాల్ని సృష్టిలో ఉన్నటువంటి జీవులందరికీ కూడా సంతోషాన్ని కలిగించేటువంటి ధర్మాల్ని నిర్వహిస్తారు. అది అట్లా చేయటానికి కారణం కూడా కర్తగా పరమాత్మే మన లోపల ఉండి చేయిస్తున్నాడు అని మనకి ఈ నామం ద్వారా తెలియజేశారు. కనుక పరమాత్మ క్రోధకృత్కర్త అనేటువంటి నామముతో విలసిల్లేటువంటి పరమాత్మ క్రోధాన్ని మాలో నశింపజేసి ధర్మాలను నీ ఆజ్ఞగా కర్తవ్యాలను మరి చేయగలిగేటువంటి శక్తి సామర్థ్యాలను మాకు ప్రసాదించి మమ్మల్ని అనుగ్రహించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.